ఏ కొలమానాలతో కొలిచినా, ఏ తూకం రాళ్లతో తూచినా, ఏ ప్రమాణాలతో లెక్కించినా, ఏ సూచికలతో పోల్చి చూసినా తెలంగాణ ఖచ్చితంగా దిగ్గజ రాష్ట్రమే, దివాలా రాష్ట్రం కానే కాదని B R S working president M L A K Taraka Rama Rao స్పష్టం చేశారు. నీతి ఆయోగ్ నివేదికలు, ప్రధాని ఆర్థిక సలహా మండలి రిపోర్టులు, ఎకనామిక్ సర్వేలు, ఎఫ్సిఐ రిపోర్టులు, తెలంగాణ అట్లాస్, ఆర్థిక సామాజిక అవుట్లుక్ వీటన్నిటిలోనూ నిజాలే ఉన్నాయని పేర్కొన్నారు. ఇంత మంచి రాష్ట్రాన్ని, సిరి సంపదలు గల రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రం అనడానికి నోరెలా వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా బీఆర్ఎస్ తరపున కేటీఆర్ మాట్లాడారు. బీఆర్ఎస్ హయాంలో రెండు వందల పద్దెనిమిది టీఎంసీల నిల్వ సామర్థ్యాన్ని జత చేసినట్టు కేటీఆర్ వివరించారు. కాళేశ్వరం, ఎంఎంఆర్, గౌరవెల్లి, నెట్టెంపాడు, భక్తరామదాసు, కేఎల్ఐ, తుమ్మిళ్ల, చెనాక, కొరాట ఇలా సాగునీటి రంగంపై వేల కోట్లు ఖర్చు చేశామని, మిషన్ కాకతీయ కింద ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు చెరువులను బాగు చేశామని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో అన్ని రకాల పంటల దిగుబడి ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్ల టన్నుల నుంచి నాలుగు పాయింట్ ఆరు ఐదు కోట్ల టన్నులకు, అంటే మూడు వందల యాభై ఐదు శాతం పెరిగిందని, వ్యవసాయం, రైతులు సాగునీటి రంగంపై పెట్టుబడి పెట్టడం వల్లే ఇది సాధ్యమైందని చెప్పారు. ధాన్యం ఉత్పత్తి అరవై ఎనిమిది లక్షల టన్నుల నుంచి రెండు వేల ఇరవై మూడులో రెండు పాయింట్ ఏడు కోట్ల టన్నులకు పెరిగిందని, పంజాబ్, హర్యానాను దాటిపోయిందని తెలిపారు.
అధ్యక్ష, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆనాడు మిగులు రాష్ట్రంగానే మన ప్రయాణం ప్రారంభమైంది. మీకు ఒక విషయం దయచేసి అందరు కూడా తెలుసుకోవాలి. మేము ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు పెద్దలు కేసీఆర్ గారు, పెద్దలు జయశంకర్ గారు ఎప్పుడు చెప్పేవారు, తెలంగాణ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సర్ప్లస్ స్టేటే, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రాతో కలిసినాడు సర్ప్లస్ స్టేటే, అరవై ఎనిమిదిలో ఉద్యమం ప్రారంభమైనాడు మొదటి దశ ఉద్యమం ఆ రోజు సర్ప్లస్ స్టేటే, రెండు వేల ఒకటిలో సర్ప్లస్ స్టేటే, రెండు వేల పద్నాలుగులో సర్ప్లస్ స్టేటే, రెండు వేల ఇరవై ఐదులో కూడా సర్ప్లస్ స్టేటే, మిగులు రాష్ట్రమే. నేనేదో ఊరికే చెప్పట్లేదు అధ్యక్ష. సర్ప్లస్ అంటే ఏంది అధ్యక్ష? సర్ప్లస్ అంటే అధ్యక్ష, తెలంగాణ రెవెన్యూ రిసీట్స్ ఉంటాయి, తెలంగాణ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంటుంది. రెవెన్యూ రిసీట్స్ అంటే రాష్ట్రం యొక్క సొంత పన్నుల ఆదాయం, పన్నేతర ఆదాయం, నాన్ ట్యాక్స్ రెవెన్యూ. అదే మాదిరిగా మనకు కేంద్రం నుంచి వచ్చే సెంట్రల్ షేరు, అదేవిధంగా గ్రాంట్స్ ఇన్ ఎయిడ్, ఈ నాలుగు కలిపితే రెవెన్యూ రిసీట్స్ అధ్యక్ష. రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే జీతాలు, పెన్షన్లు, మిత్తీలు, అదేవిధంగా సబ్సిడీలు, ఈ నాలుగు అధ్యక్ష. రెవెన్యూ ఒకవేళ రెవెన్యూ ఇన్కమ్, రెవెన్యూ రిసీట్స్ కనుక రెవెన్యూ ఎక్స్పెండిచర్ కంటే ఎక్కువ ఉంటే we are revenue surplus. Today I'm going to share the details with you sir. మీరు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రాన్ని మాకు అప్పచెప్పినప్పుడు ఆనాడు కాంగ్రెస్ పార్టీ మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రెవెన్యూ మిగులుతో మాకు అప్పచెప్పింది. మళ్ళీ మేము తిరిగి మీకు అప్పచెప్పినాడు రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రెవెన్యూ సర్ప్లస్ తో మీకు అప్పచెప్పినాం. ఈరోజు మీరు బడ్జెట్ ఇక్కడ పెట్టినారు, ఏం పెట్టినారు ఇందులో? రెండు వేల ఏడు వందల కోట్ల రెవెన్యూ సర్ప్లస్ అని పెట్టినారు. నేను అడుగుతా ఉన్నా భట్టి విక్రమార్క గారిని, పెద్దలు ముఖ్యమంత్రి గారిని, అధ్యక్ష తెల్లారలేస్తే చెప్తారు అధ్యక్ష అప్పులు వడ్డీలు కట్టడానికే మాకు డబ్బులు లేవని. వాస్తవం ఏంది అధ్యక్ష? మరి అయితే మీరు బడ్జెట్లోనైనా తప్పు చెప్తుండ్రు, లేదా బయటనైనా తప్పు చెప్తుండ్రు.